Hello guys, welcome back to my channel Mee Muchatlapilla. అయితే తమ్నేలో చూపించినట్టు ఈ వీడియోలో దత్తాత్రేయ మహాపూజ ఎలా చేసుకుంటారు, ఎవరు చేస్తారు, ఎందుకు చేస్తారు అని చెప్పేసి కంప్లీట్ డీటెయిల్స్ షేర్ చేస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే పూజ వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చేపిస్తున్నాం అన్నమాట. అందుకనేసి మేము ఎర్లీ మార్నింగ్ ట్రైన్లో స్టార్ట్ అయినాము హైదరాబాద్ నుంచి. సో కాచిగూడ నుండి ట్రైన్ ఉండే. ఇక్కడ మేము ఎందుకు అంత నవ్వుతున్నామంటే మేము జస్ట్ ట్రైన్ టైంకి టెన్ మినిట్స్ ముందు వచ్చినాము. అదే డాడీనో మామయ్యనో ఆ ప్లేస్ ఆ ప్లేస్లో ఉంటే వన్ అవర్ ముందు తీసుకొచ్చి కూర్చోబెడుతుండే. సో సన్నీ నేను చిన్నప్పటి నుంచి అట్లా చాలా ఎక్స్పీరియన్స్ చేసినాం, అందుకే అది గుర్తొచ్చి ఫుల్ కామెడీ అయింది. అండ్ ఇక్కడ టీ తాగేసి బయలుదేరుతున్నాం అనమాట. ఆ రోజే మా ఇంట్లో పాలు పగిలిపోయి ఉండే. సో ట్రైన్ లేట్ ఉంది అని చెప్పేసి కొన్ని స్నాక్స్ తీసుకొని ఎక్కినాము. అండ్ దత్తు సన్నీ అయితే ఫుల్ కామెడీ చేస్తారు, చిన్నదాన్ని కూడా పెద్ద ఇష్యూలాగా బిహేవ్ చేస్తారన్నమాట. వాళ్ళిద్దరి కాంబో భలే ఉంటుంది, బ్రదర్ అండ్ సిస్టర్. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటే మాట్లాడుకొని కానీ మధ్యలో నన్ను రోస్ట్ చేస్తారన్నమాట ప్రతిదానికి.
అండ్
ఇక్కడ మేము కామారెడ్డిలో ఆగాలి, అప్పుడు డాడీ జాయిన్ అవుతారు అన్నట్టు మాతో పాటు. సేమ్ ట్రైన్ ఒకటే వేలో వెళ్తుంది కాబట్టి. సో సన్నీ డాడీకి మేము ఏ బోగిలో ఉన్నామో చెప్పడానికి వెళ్ళింది, ఎందుకంటే ఈ ట్రైన్లో రిజర్వేషన్ ఉండదు, కంప్లీట్గా జనరల్ బోగీస్ అన్నమాట. కానీ ట్రైన్ అయితే చాలా లేట్ అయింది, నైన్ థర్టీకి బాసర్ రీచ్ అవ్వాల్సింది, లిటరల్లీ లెవెన్ ట్రైన్లోనే అయింది. అండ్ నేను ఫస్ట్ టైం ఇంటి నుండి ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్ళిన, ఇప్పుడు లెవెన్ అవుతుంది అనమాట. ఇంకా ఆ టైంలో తినేసినాము. అయితే మా డాడీ కామారెడ్డిలో మా భోగిలో ఎక్కలేదు. సో నెక్స్ట్ నిజామాబాద్లో ఆగినప్పుడు ఆయన కోసం సన్నీ ఇంకా కిందికి దిగిందన్నమాట, పాపం కన్ఫ్యూజ్ అవుతుండని చెప్పేసి. పాపం మా డాడీ మేము బ్రేక్ఫాస్ట్ ఏం చేసి రామని చెప్పి తీసుకొచ్చిండు. బట్ అప్పటికే మేము హోమ్ మేడ్ ఫుడ్ తినేసినాము. బట్ దత్తు అయితే తినలేదు, అందుకని చెప్పేసి ఆయన కోసం ఇచ్చినాం. కానీ చాలా కామెడీ అయింది. పాపం మా డాడీ అట్లా అక్కడ మిస్ అయిండు ట్రైన్. మళ్ళీ నిజామాబాద్లో వాటర్ బాటిల్ కోసం కిందికి దిగిండు. అక్కడ కూడా ఏమైందంటే భోగి ముందుకు వెళ్ళిపోయింది, మళ్ళీ ఆయన వేరే భోగిలో ఎక్కిండు. నాకు చెప్తుంటే కూడా నవ్వు వస్తుంది. ఫైనల్గా అట్లనో ఇట్లనో అందరం డిఫరెంట్ డిఫరెంట్గా బాసర్ అయితే రీచ్ అయిపోయినాం. సో ఈ పూజ చేపించే రోజే మా తాతది పుణ్యతిథి అన్నమాట, అంటే సంవత్సరికం ఉంటుంది కదా అది. సో దత్తాత్రేయ పీట ఇట్లా పెడతారు, పక్కనే తాతకు కూడా పూజ చేసి పెట్టిరు. వీళ్ళందరూ మా అమ్మమ్మ ఫ్రెండ్స్, ఊర్లో ఉండే రిలేటివ్స్. సో ఇట్లా ఈ పూజ ఏంటంటే ఒక రోజు మార్నింగ్ సిక్స్ నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ సిక్స్ వరకు అవుతుంది. సో ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ ఏ ఒక్క సెకండ్ కూడా వీళ్ళు దత్తాత్రేయ నామస్మరణ చేయకుండా ఉండరు. సో వీళ్ళంతా మహారాష్ట్ర అన్నట్టు, ఎందుకంటే బాసర్ కొంచెం మహారాష్ట్ర బార్డర్ కాబట్టి మొత్తం మరాఠీలోనే పాటలు పాడతారు. అయితే ఈ అరేంజ్మెంట్స్ అన్నీ మహారాజ్ని తీసుకురావడానికి వాకిట్లో ముగ్గులేసి ఫ్లవర్స్ వేసి దాంట్లో దీపాలు పెట్టిరు. అండ్ ఈయన మా ఆంటీ అండ్ మామయ్య గురువు అన్నట్టు. గురువు అంటే ఉపదేశం తీసుకుంటారు కదా మనం ఏదో ఒక దేవుడికి. కొందరైతే పాండురంగడు, కొందరైతే దత్తాత్రేయుడు, కొందరైతే శివ భక్తులు అట్లుంటారు కదా. సో అమ్మమ్మ వాళ్ళు దత్తాత్రేయ గురు ఉపదేశం తీసుకున్నారు అన్నట్టు. పక్కన కలశం పట్టుకొని నిలబడింది మా పెద్దమ్మ. సో వీళ్ళందరూ ఇక్కడ ఏం చేస్తున్నారంటే హనుమాన్ టెంపుల్కి వస్తాడు మహారాజు, అక్కడి నుంచి ఆయనకు అక్కడ పూజ అవన్నీ సమర్పించి ఇంటికి తీసుకొస్తారు అన్నట్టు. ఆయన వచ్చే దారిలో ఇట్లా మొత్తం దీపాలు పెట్టి అలంకరణ చేసి, కొందరైతే ఇందాక దత్తాత్రేయ పాటలు పాడుకుంటూ పావులాట ఆడారు కదా, సో అట్లా కూడా చేస్తారు. బట్ హడావిడిలో ఆ రోజు చేయలేదు.
అయితే dattatreya mahapuja ఎవరు చేస్తారు, ఎందుకు చేస్తారు అంటే ఎవరైనా చేసుకోవచ్చండి. దత్తాత్రేయుడిని నమ్మే భక్తులు ఎవరైనా చేసుకోవచ్చు. అండ్ దీనికంటూ స్పెసిఫిక్ టైమ్ అట్లా ఏమి ఉండదు, జస్ట్ మంచి రోజు చేపిస్తారు. అండ్ పౌర్ణమి రోజు అయితే చాలా మంచిది. బట్ ఇట్లా గురువు ఉపదేశం తీసుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా గురువు ఇంటికి రావాలి ఆ పూజ రోజు. ఇంకా అమ్మమ్మ వాళ్ళైతే ఎవరైనా పెళ్ళిళ్ళు ఉన్నా, ఏదైనా శుభకార్యం ఉన్నా, లేదంటే ఊరికనే కూడా చేస్తారు. ఇప్పుడు చేసింది కూడా అట్లనే. అయితే ఈ పూజ చేయడం వల్ల ఏంటి అని అంటే దత్తాత్రేయ భక్తులు అయితే నార్మల్గా చేస్తారు. బట్ ఎవరికన్నా ఏదైనా మంచి జరగాలన్నా, ఏమన్నా పనులు అవ్వాలి అని అన్నా, అట్లాంటి ఏ కోరికలకైనా, ఆర్ఎల్స్ ఇంట్లో ప్రశాంతత అట్లా ఉండాలి అని అనుకున్నా కూడా ఈ పూజ చేస్తారు. సో మీరు కూడా ఎవరైనా కావాలి అని అనుకుంటే చేయించుకోవచ్చు అన్నమాట. చాలామంది దత్తాత్రేయ భక్తులు ఉంటారు కదా, వాళ్ళకి టెంపుల్కి వెళ్ళడం, పూజ చేయడం అది తెలుసు, కానీ మహాపూజ చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది. అండ్ ఇది తెలంగాణలో కన్నా మహారాష్ట్రలో అయితే చాలామంది చేస్తారు. అండ్ దత్తాత్రేయ గురు ఉపదేశం తీసుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా చేస్తారు. ఇక్కడ కనిపిస్తున్న మహారాజ్ అయితే ఆంటీకి అండ్ మామయ్యకి ఇద్దరికి ఉపదేశం ఇచ్చిండు. అందుకని చెప్పి వీళ్ళు పూజ చేయించిన ప్రతిసారి మహారాజ్కి రమ్మంటారు. మేము ఒక డేట్ ఫిక్స్ చేసుకున్న తర్వాత ఆయనకు చెప్తే ఆయన ఆ రోజు ఫ్రీ ఉంటే వస్తారు, లేదంటే వాళ్ళు ఫ్రీ ఉన్న రోజు మనం పూజ పెట్టుకోవాలి. అండ్ ఈ పూజ ట్వంటీ ఫోర్ అవర్స్ అని చెప్పినా కదా, నైట్ అంతా కూడా బియ్యము, కొబ్బరికాయలు, హారతి, కలశాలు వాటన్నిటితో చాలా పెద్దగా అరేంజ్ చేస్తారు మనకి తమ్నేల్లో కనిపించినట్టు. అండ్ ఈ విజువల్స్ అన్నిటిలో నేను ఎక్కడా లేను, because ఈ ఆయనను ఎదుర్కొచ్చే టైం అయింది, వస్తున్నారు అని చెప్పేసరికి రెడీ అయిదామని చెప్పి లోపలికి వెళ్ళిన. ఆ గ్యాప్లో వాళ్ళు వచ్చేసిర్రు అన్నమాట. వాళ్ళని వెయిట్ చేయించడం అట్లాంటివి ఏం చెయ్యరు కదా, సో నేను రెడీ అవుతున్నా కాబట్టి లేదు. సో వీడియో అంతా తమ్ముడే తీసిండు. ఇంకా మహారాజ్ని ఇంటి దగ్గర కూడా పూజ చేసి తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ అందరూ ఆశీర్వాదం తీసుకుంటారు అన్నట్టు. సో నేనైతే ఇక్కడ ఆశీర్వాదం తీసేసుకున్నాను. నేను ఈ బ్లూ కలర్ శారీ కట్టుకున్నా. గెట్ రెడీ విత్ మీ చేద్దామన్నా కూడా టైం లేదు. అండ్ బాసర్లో అయితే చాలా వేడి ఉంది, నార్మల్ కన్నా ఈవెన్ హైదరాబాద్ కన్నా ఎక్కువ వేడి ఉంది. సో మీరు ఎవరైనా మీ ఫ్యామిలీలో ఇట్లాంటి ట్రెడిషన్స్ ఫాలో అవుతారా నాకు కామెంట్స్లో షేర్ చేసుకోండి. అయితే మహారాజు ఎగ్జాక్ట్లీ ఆ డే రోజే వస్తారన్నమాట. ఆ పూజ ఏదైతే ఉందో అది నైట్ స్టార్ట్ అవుతుంది. అందరూ డిన్నర్ చేసేసిన తర్వాత త్రూ అవుట్ నైట్ స్టార్ట్ అయ్యి ఎర్లీ మార్నింగ్ సిక్స్కి ఎండ్ అవుతుంది. సో ఇక్కడ నేను ఇంట్రడక్షన్ చెప్తున్నా శారీ కట్టుకొని రెడీ అయిపోయిన తర్వాత. ఈ శారీకి ఆ పోనీ టైల్కి అసలు ఏం సెట్ అవ్వలేదు, నాకు కూడా తెలుసు.
బట్ ఇక్కడ ఉన్న టెంపరేచర్కి పోనీతోని శారీ మెయింటైన్ చేయడం కూడా మస్తు కష్టమైంది, అంత టెంపరేచర్స్ ఉండే అన్నట్టు. అయితే డిన్నర్ అయిన తర్వాత అన్న కదా, ఆల్మోస్ట్ వంటలన్నీ అయిపోయినాయి, ఈవినింగ్ అవుతుంది. సో ఒక పక్కన వంటలు, ఒక పక్క మహారాజ్ రావడం, అంతా హడావిడిగా ఉండే అన్నట్టు ఆ రోజంతా కూడా. మేము చాలా డేస్ తర్వాత అటెండ్ అయినాం కాబట్టి నాకు కూడా మస్తు అనిపించింది. సో ఫుడ్ అయితే vegetable biryani, white rice, mixed vegetable curry and ముద్ద వంకాయ కర్రీ చేసినాము. సాంబార్ యాజ్ యూజువల్ ఉంటుంది. ఇంకా దాంతోపాటు జలేబీ, మిక్చర్ అవన్నీ ఇంకా పెట్టిర్రు. సో ఇక్కడ వంట అంతా రెడీ అయిపోయిన తర్వాత ఫస్ట్ మనం నైవేద్యం పెడతాం కదా, ఆంటీ అట్లా నైవేద్యంకి సెట్ చేస్తుంది అన్నట్టు. వీళ్ళింట్లో అయితే దేవుడి దగ్గర ఒకటి ఉంటుంది, తులసిమాత దగ్గర ఒకటి ఉంటుంది, మనం కిచెన్లో పెట్టుకునే కూరడి దగ్గర ఒకటి, అండ్ పోచమ్మ ఉంటుంది అనమాట వీళ్ళింటి.
ఇందాక మీరు చూసింది దత్తాత్రేయ పావులాట అన్నమాట. సో అట్లా చేస్తారు. ఏదో ఒక రకంగా భక్తిని చూపించుకుంటూ ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే కంటిన్యూగా ఉంటుంది. సో డిన్నర్ చేసేసి పైకి వచ్చినాం. వెనకాల మహారాజ్ రెస్ట్ తీసుకుంటుండే, ఎందుకంటే పూజ అవ్వడానికి టైం ఉంది. ఇంకా ఇక్కడ డాడీ, దత్తు అందరు కూర్చొని ముచ్చట్లు పెడుతున్నాం కానీ కొంచెం కూడా గాలి లేదు. And ten o'clock around puja start అయింది. ఈయన మా తాత అన్నమాట. సో ఎక్కడ దత్తాత్రేయ మహాపూజ అయినా కూడా ఈయననే చేస్తారు. చాలా అంటే చాలా టైమ్స్ ఈ పూజ చేసిరన్నమాట. అయితే ఇట్లా ఫస్ట్ ముగ్గు వేసి స్టార్ట్ చేస్తారు. దాని మీద కలర్ ముగ్గు వేయడము, దాని మీద బియ్యం వేయడము, దాని మీద క్లాత్ వేస్తారు, దాని మీద కొబ్బరికాయలు పెట్టి, కలశాలు పెట్టి, దేవుడి పెట్టి, ఫ్లవర్స్తోని అన్ని రకాలుగా చాలా రకాలు చేస్తారు. సో కంప్లీట్ పూజా విధానం అంతా మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడతాను నేను, చూడండి. అండ్ ఇక్కడ నైట్ కదా, ఆల్మోస్ట్ లెవెన్ అయిపోయింది ఇది అంతా చేసేసరికి. సో ఇట్లా స్టార్ట్ చేస్తారన్నమాట బతుకమ్మలాగా. ఇంకా టీలు కాఫీలు అవుతూ ఉంటాయి. అండ్ దత్తనామ స్మరణ కంటిన్యూ అవుతూనే ఉంటుంది, వన్ సెకండ్ కూడా ఆపరు. సో అట్లా పాటలు పాడుకుంటూ దత్తాత్రేయుని ఆహ్వానించినట్టు, ఇంకా దత్తాత్రేయునికి మేము చేసిన పూజలు, ఈ సేవలన్నీ అగ్రి చేయమన్నట్టుగా అట్లా చేస్తారు అన్నట్టు. ఫస్ట్ అయితే దీన్ని చూసి దత్తు బతుకమ్మ అనుకున్నాడు, బట్ అట్లా కాదు. ఫస్ట్ ఇట్లా ఫ్లవర్స్తోని ఒక లేయర్ వేసిన తర్వాత దాని చుట్టూ బియ్యం వేసి, మళ్ళీ దాని చుట్టూ ఇంకో రౌండ్ బియ్యం వేసేసి, దాని చుట్టూ కొబ్బరికాయలు కలశాలు పెడతారు. సో మీరు ఆ ప్రాసెస్ చూస్తారు. అండ్ ఇక్కడ దత్తు అయితే కంప్లీట్ నైట్ కూర్చున్నారు. వీళ్ళంతా మహారాష్ట్ర పీపులే, because వాళ్ళే ఇట్లాంటి పూజలు చేస్తారనమాట. నేనైతే తెలంగాణలో ఎక్కడ చేసినప్పుడు చూడలేదు. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ప్రతిసారి చేస్తూనే ఉంటారు. తాత వాళ్ళ ఇంట్లో చేసినా కూడా, ఎవరి ఇంట్లో చేసినా నేను చిన్నప్పటి నుంచి ఏంటంటే ఇంకా డిన్నర్ అయిపోగానే పడుకోవడం. ఈ మధ్య నాకు చాలా ఎక్కువ భక్తి అవుతుంది. మీరు నా ప్రీవియస్ వ్లాగ్స్ చూస్తుంటే కూడా
నేను గాణగాపూర్ టెంపుల్ వెళ్ళేసి వచ్చిన. అక్కడ దత్తాత్రేయ టెంపుల్ చాలా ఫేమస్, చాలా పవర్ఫుల్. అండ్ మీకు ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకుందాం అనుకుంటున్నా అంటే, అక్కడికి వెళ్ళి నాకన్నా నేనేం ఒక కోరిక కోరుకున్నా. అండ్ దత్తు ఏం అనుకున్నాడో లేదో నాకు తెలియదు, కానీ ఆయన ఏ దానికోసం అయితే వెయిట్ చేస్తున్నాడో అదైతే ఫుల్ఫిల్ అయిపోయింది. సో లైవ్ రిజల్ట్స్ నేను ఈ వీడియోలో చెప్తున్నా. అందరు అక్కడికి వెళ్తే ఏదవుతుంది ఏది అవ్వదు అని అనుకుంటారు, కానీ డెఫినెట్గా అవుతుంది అన్నమాట. మాకు జరిగింది with in one month. So మీకు కూడా ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉన్నా లేదంటే ఏదైనా విష్ ఫుల్ఫిల్ అవ్వాలనుకుంటే అక్కడికి వెళ్ళండి. సో ఇట్లా ఫ్లవర్స్తోని, పండ్లతోని, కొబ్బరికాయలు, పువ్వులు, కలశాలు కంప్లీట్ ఈ పూజ చేయడానికి లిటరల్లీ ఒక త్రీ అవర్స్ పడుతుంది అన్నట్టు. తాత ఒక్కరే ఈ పూజ అంతా సెట్ చేశాడు. ఈయనైతే మహారాష్ట్రలో కూడా చాలా ప్లేసెస్కి, చాలా విలేజెస్కి వెళ్ళి చేస్తారు. ఇంతకు ముందు అయితే బాసర్లో కూడా చాలామంది ఉంటుండే. ఎవ్రీ పౌర్ణమికి ఇట్లా డే అంతా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ దత్తనామ స్మరణతో చేసి నైట్ మహాపూజ చేసి అందరికీ భోజనాలు పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి కాకడ హారతి అని ఉంటుంది. అది ఓన్లీ దత్తాత్రేయునికి మాత్రమే చేస్తారు. మేము గాణగాపూర్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ చేసిర్రు అన్నమాట. ఎర్లీ మార్నింగ్ త్రీకి, ఇంట్లో అయితే సిక్స్కి చేస్తారు. సో ఇట్లా పూజ అంతా అయిపోయి దీపాలు వెలిగించిన తర్వాత కలశ స్థాపన ఉంటుంది. దానికి ఒక సపరేట్ పాట, దీపాలు సెట్ చేసేటప్పుడు ఒక పాట, కొబ్బరికాయలు పెట్టేటప్పుడు ఒక పాట, హారతి చేసేటప్పుడు ఒక పాట అట్లా ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నట్టు పూజ అంతా అయిపోయినాక మహారాజు వస్తారు అన్నట్టు. ఆయన వచ్చి కూర్చొని ఇక్కడ మనం ఏదైతే ఈ మహాపూజ వేసినామో దానికి ఆయన పూజ చేసి పాటలు పాడి, దాని తర్వాత ఆంటీ మామయ్య అనే మెయిన్ పూజ చేపించే ఇంటి వాళ్ళు కాబట్టి వాళ్ళతోని మనం వేసిన మహాపూజకి పూజ చేపిస్తారు అన్నట్టు. దాని తర్వాత వీళ్ళు గురు పూజ చేసుకుంటారు. ఎవరికైతే గురువుకి చేసుకుంటామో వాళ్ళకి గురు పూజ చేస్తారు. అండ్ దత్తాత్రేయునికి మెయిన్గా పాద పూజ ఇంపార్టెంట్ కాబట్టి వీళ్ళ ఎవరైతే గురువు దగ్గర ఉపదేశం తీసుకున్నారో వాళ్ళని దత్తాత్రేయ ఇంకొక స్వరూపంలాగా ఫీల్ అయ్యి ఆయనకి పాదపూజ చేస్తారు. ఇక్కడ అదే జరుగుతుందన్నమాట. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే చేతిలో నీళ్ళు వేసుకొని వాళ్ళు జస్ట్ టచ్ చేసి అది తాగుతారు. అదంతా వాళ్ళ నమ్మకం. సో ఎవరు ఇంట్రెస్ట్ ఉన్నా అట్లా గురు చేయించుకుంటారు. నెక్స్ట్ ఇంకా మహారాజ్కి బట్టలు పెడుతున్నారు ఇక్కడ. తాతయ్యని అన్ని దగ్గరుండి చూసుకుంటారు అన్నట్టు. సో అట్లా ఎవరైతే గురువు వస్తారో వాళ్ళకి ఇట్లా మంచిగా పద్ధతిగా అన్నీ చేస్తారు. దాని తర్వాత ఇంకా ప్రతి ఒక్కరు గురువు చేసుకున్న వాళ్ళు ఇట్లానే చేస్తారు. ఇక్కడ అమ్మమ్మ కూడా ఆయన కాలు పెట్టిన వాటర్ని తాగుతుంది. అండ్ ఇక్కడ వేరే అంకుల్ వాళ్ళు, వీళ్ళు ఏంటంటే ఉపదేశం ఈ రోజు తీసుకుంటున్నారు అనమాట. ఎక్కడైతే మహాపూజ చేస్తారో ఆ రోజే తీసుకోవచ్చు. అండ్ ఈ అంకుల్ వీళ్ళ వైఫ్ ఇద్దరు కూడా మంత్రోపదేశం తీసుకున్నారు. సో ఇట్లా చెవిలో చెప్తారు అన్నట్టు ఏ గురువు దగ్గర అయితే ఉపదేశం తీసుకుంటామో వాళ్ళు. ఇంకా వీళ్ళందరి ప్రాసెస్ అయిపోయిన తర్వాత నేను దత్తు కూడా వెళ్ళి ఆశీర్వాదం తీసుకున్నాము. ఇక్కడైతే ఆయనకి కంప్లీట్ కొత్తగా అనమాట. మేము అంతా చేసేది మరాఠీలో ఉంటుంది పూజ, ఆయనకి ఏం అర్థం కాదు, బట్ ఏది చెప్తే అది ఫాలో అయ్యిండు. సో ఇక్కడ మామయ్య వచ్చి చెప్తుండే అనమాట, వీళ్ళు మా కోడలు అండ్
ఆయన కొడుకు అని చెప్పేసి హైదరాబాద్ నుంచి వచ్చిర్రు రీసెంట్లీ మ్యారీడ్ అనేసి. అయితే ఇక్కడ అందరి తర్వాత ఇంకా తాత, మమ్మీ, డాడీ ప్రతి ఒక్కరు పూజ చేసి ఆశీర్వాదం తీసుకుంటారు. జస్ట్ ఓన్లీ నేను మా మా ఫ్యామిలీ మెంబర్స్వి క్యాప్చర్ చేసినాను.
దీని తర్వాత ఆ మహాపూజకి హారతి చేస్తారు. దాని తర్వాత ఈ పూజ ఏదైతే చేసినామో అదంతా తీసేసి ఒక దగ్గర పెట్టి కాకడ హారతి స్టార్ట్ చేస్తారు అన్నట్టు. అక్కడితోని పూజ అయిపోతుంది. ఇంకా ప్రసాదం చేసి అది అందరు తీసుకొని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. చేసినంత సేపు కూడా దాన్ని ఉంచరు, బట్ ఉంచ చేస్తారన్నమాట. సో మహాపూజకి హారతి ఇచ్చిన తర్వాత ఇట్లా ఉయ్యాలు ఊపుతారు. పిల్లలు కాని వాళ్ళు ఆర్ఎల్స్ పిల్లల కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్న వాళ్ళతో మాత్రమే ఉ- ఉయ్యాలు ఊపిస్తారు. నాకు ప్రాసెస్ తెలియదు కాబట్టి మా పెద్దమ్మ చేపిస్తుంది. రీసెంట్లీ మ్యారీడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరితో కూడా చేపిస్తారు. మీరు చూస్తున్నట్టయితే ఆ పూజ అంతా తీసేసిర్రు. దీని తర్వాత కాకడ హారతి అంటే పొడువు వత్తులని నెయ్యిలో ఆర్ డాల్డాలో ఇచ్చి అందరు చేస్తారు. అది మహారాజ్ కూడా పార్టిసిపేట్ చేస్తారు. సో ఇదంతా అయ్యే వరకు ఎర్లీ మార్నింగ్ సిక్స్ అవుతుంది. సో ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ దత్తాత్రేయ మహాపూజ. మీకు నచ్చితే వీడియో లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంత ఓపికగా మా ఫ్యామిలీలో జరిగే పూజని మీరు కూడా ఎండ్ వరకు చూసినందుకు thank you so much. ఇంకా నా ఛానల్లో నెక్స్ట్ ఎట్లాంటి వీడియోలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఆర్ఎల్స్ నా వీడియోస్లో ఇంకా మీరు ఏమైనా మిస్టేక్స్ ఉంటే అవన్నీ కూడా కామెంట్ చేయండి. Thanks for watching till the end.